ఎంత వస్తుంది శాలరీ? ఏం అన్ని కాగితాలు కట్టిస్తున్నావు?
బాగుందా సార్? తీసుకోలేదు.
ఏం విషయాలు?
రమ్మని చెప్పు.
ఏ బాయ్? మీ పేరు మీద ఉందా?
తీసుకొచ్చేస్తాం, ఆడే రిపేర్ చేస్తాం.
అట్లాంటివి ఏమైనా ఉంటాయని, అట్లాంటివి ఉంటే 112 కాల్ చేయండి.
ఎవరిదైనా కార్యమైనా అందరం కలిసి చేస్తాం.
ఏమైనా పండగ గిండగ ఇంటికి వెళ్ళినప్పుడు LHMS అని ఒక యాప్ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుని కెమెరాలు పెట్టుకోండి ఊర్లోకి వెళ్ళేటప్పుడు.
అయితే మొత్తం ఇదే సందు సార్, టైలర్ కాలనీ మొత్తం A to Z మొత్తం చేసుకొని ఇక్కడ తాగేసి గందరగోళం చేసి తగాలు చేసుకొని అన్నీ చేస్తున్నారు సార్.
ఇప్పుడు
లేదు సార్. ఇప్పుడు ఏంటంటే అందరూ వస్తున్నారు, అందరూ కంట్రోల్ చేసుకుంటున్నారు, అందరూ బాగానే చేస్తున్నారు. మీ ఆశీర్వాదం వల్ల అందరూ పర్ఫెక్ట్గా చేస్తున్నారు సార్ డ్యూటీలు మొత్తం.
సరే, అప్పుడు వచ్చి 2 సార్లు తిరిగి సంతకాలు పెడతారు, లేకుండా చేస్తారు.
ఆఫీసర్లు ఇక్కడ అందరూ వచ్చారంటే ఆడవాళ్ళకి కొన్ని కొన్ని సమస్యలు ఉంటే ఇప్పుడు
ఎవరి పేరు మీద ఉంది? ఎక్కడ వాళ్ళ అడ్రస్? ఎక్కడ? బండి మీ పేరు మీద లేదా?
ఇది 2014.
290 సార్ అన్న.
గత 20 సంవత్సరాలుగా వెంగళరావు నగర్ అంటే ఈ క్రిమినల్స్ అడ్డా. ఎక్కడెక్కడో మర్డర్ చేసిన వాళ్ళు, ఎక్కడెక్కడో దొంగతనాలు చేసిన వాళ్ళు, ఎక్కడెక్కడో మానభంగాలు చేసిన వాళ్ళు వచ్చి ఇక్కడ కాలనీలో తలదాచుకుంటున్నారు. యాక్చువల్గా అయితే ఈ కాలనీలో జరిగేది 100కు 99 మంది అట్లా చేసేవాళ్ళు ఎవరు కాదు. ఆ విషయం మీకు తెలుసు, మాకు తెలుసు, అవునా? ఆ చేసేదంతా ఆ 100లో ఉన్న ఒక్కరెవరు చేసే పనికి మొత్తం కాలనీకి చెడ్డ పేరు. వెంగళరావు నగర్ అంటే ఏదో క్రిమినల్స్.
మీరేం చేస్తారంటే మీ పిల్లలు, మీ వయసు వచ్చిన పిల్లలు, కాలేజ్ పోయే పిల్లలు, పనిచేసే పిల్లలందరికీ కూడా ఇవి అసలు రాత్రి ఎవరితో తిరుగుతారు వీళ్ళు, పగలు ఎవరితో తిరుగుతారు అనే విషయం మీరు పెద్దవాళ్ళంతా మీరు చూడాలి, గమనించాలి. వీడు ఏమైనా చెడు దోవలో పోతున్నాడా లేదా మంచి దోవలో ఉన్నాడా, వీడి ఫ్రెండ్స్ ఎట్లా, వాళ్ళు ఎవరితో తిరుగుతున్నాడు అనే విషయం మీరు కనిపెట్టాలి. మీ పిల్లలు చెడు దోవలో పోతా అంటే మీరు దాన్ని కరెక్ట్ చేయాలి, అవునా కదా? వాడు తాగుతున్నాడా, వాడి ఫ్రెండ్స్ గంజాయి తాగుతున్నారా అని చెప్పేసి. అలాగే ఇట్లా కొత్తగా వచ్చి ఇక్కడ మీ కాలనీలో ఉండేవాడికి మీరు అడగాలి, మీరంతా కాలనీలో ఉన్న వాళ్ళంతా, మీ రోడ్లో ఆ వీధిలో ఉన్న వాళ్ళంతా కూడా మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు, మీరు అంటే 3 నెలలకు ఒకసారి ఇచ్చిపోవడము, మళ్ళీ 6 నెలలు ఉండిపోవడము, అట్లా వాళ్ళందరూ కూడా దయచేసి మీరు ఇల్లు ఇవ్వకపోవడం మంచిది. ఎందుకంటే ఆ చెడ్డ పేరు మీరు రాకూడదు కదా. ఎక్కడో మర్డర్ చేసి వచ్చి మీలో ఉండి వెంకటరావు నగర్లో వచ్చి తలదాచుకోవడం మంచి పద్ధతి కాదు కదా, మీ అందరికీ అవమానమే కదా అది. ఏమా అవునా కదా? ఎక్కడో మర్డర్ చేసి మీ కాలనీలో తలదాచుకోవడము, మళ్ళీ పోలీసు వాళ్ళ కోసం వెతకడం అనేది మంచి పద్ధతి కాదు అది. అంటే మర్యాదస్తులు ఉన్న ప్రాంతంలో వాళ్ళు వచ్చి ఉండడానికి వీల్లేదు. కాబట్టి మీరంతా సంఘటితంగా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి. కొత్త వాడు ఎవడు వచ్చాడని చెప్పేసి వాళ్ళ మీద కన్ను వేసి పెట్టాలి. ఎరా బాబు, మీరంతా కొత్త వాళ్ళు ఎవరు వచ్చారు ఇక్కడ కాలనీని, ఎందుకు తిరుగుతున్నారు అనేది మీరు ఒక చూసినట్లే ఉండాలి, నిఘా పెట్టాలి. ఏమనంటే పోలీస్కి ఇన్ఫామ్ చేయాలి. పోలీస్కి ఇన్ఫామ్ చేసే ముందు మీరు వాళ్ళ మీద నిఘా పెట్టి చెప్పాలి. సో ఇది మీ అందరి కర్తవ్యం, ఇది మా బాధ్యత, మీ బాధ్యత, అందరి బాధ్యత. కాబట్టి కాలనీలో మనం సురక్షితంగా పెట్టుకుందాము, ఎటువంటి నేరస్తులకు తావు లేకుండా పెట్టుకుందాం, మర్యాదగా ఉందాము. సొసైటీలో మీ పిల్లలకు మంచి భవిష్యత్తు, స్కూల్కి పోయేవాడు స్కూల్ పోయి, కాలేజ్ పోయేవాడు కాలేజ్ పోయి, లేకపోతే మంచి పనిచేసేవాడికి గౌరవంగా ఉండే ఒక వాతావరణం మీరు కలిగించాలి ఇక్కడ. ఏమ్మా, ముఖ్యంగా ఆడవాళ్ళు వచ్చి ఎక్కువ చైతన్యం రావాలి. మీరే మీకోసం చేయాలి. అసలు పక్కింటోడు ఎవడు, ఎందుకు వస్తున్నాడు ఇక్కడ, ఈ కాలనీలో కొత్తగా వచ్చాడు ఎవడు అని చెప్పేసి మీరు అబ్జర్వేషన్ చేసే బాధ్యత మీ అందరిది. ఏమ్మా, ఓకే, thank you. మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా? మేము తీర్చగలిగే సమస్యలు చాలా ఉంటాయిలే, అది కాదు. ఏమ్మా, ఈ రాత్రిపూట మా పోలీసు వాళ్ళు తిరుగుతారా వచ్చి మోటార్ సైకిల్లో? వాళ్ళు రావడం వల్ల మంచిదే చెడ్డదా? ఏటా మంచిది? ఇట్రా ఇట్రా ఇట్రా
రోడ్ల పిల్లకాయలు ఎవరు ఉండరు కదా.
మాట్లాడమ్మా, వింటారు వాళ్ళు. ఏం పేరు, ఏం పేరు నీ పేరు?
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.